అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు స్పాయిస్ ఆరు సంవత్సరాల ప్రస్థానంలో ముఖ్యంగా ఏమంటే ఈ యొక్క సమీకృత వ్యవసాయ క్షేత్రాలను అభివృద్ధి చేయడం, అదేవిధంగా అదే అండి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్స్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా రైతులకి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, మరియు విద్యార్థులకి అంటే ఎవరైతే diploma, B S C agriculture, B Tech agriculture చేసిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆసక్తి ఉన్న వారికి సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం పట్ల శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా అగ్రి టూరిజం మీద అంటే ఈ యొక్క రైతు ఎల్లప్పుడూ కూడా ఏంటంటే ఏకరీతి పంటలు వేయడము, నష్టం జరిగినప్పుడు ప్రభుత్వాల్ని విమర్శించడము, లేదంటే ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కాకుండా వీళ్ళు ఏదున్నా కూడా సొంతంగా వ్యవసాయం చేసుకోవాలి, ఒక పంట మీదనే ఆదాయ వనరులు కాకుండా మిగిలిన మార్గాల్లో ఏదైతే అవకాశం ఉందో వాటి మీద కూడా వీళ్ళు ఆదాయం సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క agri tourism, agri eco tourism మీద కూడా మేము కొన్ని కాన్సెప్ట్స్ డెవలప్ చేసి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఫామ్ స్కూల్స్ అంటే ఇప్పుడు వస్తున్న జనరేషన్స్లో ఏంటంటే వ్యవసాయం పట్ల అవగాహన తక్కువగా ఉండడము, వాళ్ళు తినే ఆహారం కూడా ఎక్కడి నుంచి వస్తుందనేది తెలియకపోవడం వల్ల వాళ్ళు కొంత దూరం అవుతున్నారు వ్యవసాయానికి. కాబట్టి వారికి కూడా ఈ యొక్క వ్యవసాయం పట్ల ఆసక్తి కలిగించాలనే సదుద్దేశంతో ఈ యొక్క ఫామ్ స్కూల్స్ని కూడా అంటే పొలం బడులు కూడా మేము కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఈ విధంగా సమీకృత వ్యవసాయ క్షేత్రాల అభివృద్ధి, రైతు విద్యార్థులకు శిక్షణ కార్యక్రమాల నిర్వహణ, స్కూల్ పిల్లలకి కూడా వ్యవసాయం పట్ల ఆసక్తి పెంపొందించేలా కార్యక్రమాల నిర్వహణతో పాటు ఈ యొక్క అగ్రి టూరిజం వ్యవసాయ యొక్క పర్యాటకాన్ని కూడా అభివృద్ధి చేయడంలో మా వంతు కృషిగా మేము గత ఆరు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ దాంట్లో కొంత ముందడుగు వేయడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా మీకు ఈ యొక్క మేము నిర్వహించినటువంటి కార్యక్రమాలు, మేము అభివృద్ధి చేసిన క్షేత్రాల గురించి తెలుసుకుంటా ఉంటారు. కాబట్టి మీకు ఎవరైనా కూడా ఈ యొక్క నమూనా క్షేత్రాల అభివృద్ధి కోసం అవసరమైతే మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రతిదీ కూడా దయచేసి మేము డబ్బు రూపంలో అంటే ప్రతిదానికి కూడా మేము ఖరీదు మాత్రమే చేస్తామండి, ఎవరికి ఉచితంగా చేయట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఫ్రీగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే దాన్ని క్షేత్రస్థాయిలో ఎవరు కూడా సరిగ్గా నిర్వహించట్లేదు. అంటే ఆ ఎవరో చెప్పారు ఏదో చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ప్రతిదానికి ఒక ప్రైస్ ట్యాగ్ ఉంటేనే వినేలా ఉన్నారు ఎవరైనా సరే అనే ఆలోచన వచ్చిన తర్వాత మా యొక్క ఈ సేవ కార్యక్రమాన్ని ముగించుకొని ఇప్పుడు ఏదైనా కూడా ప్రతిదానికి మేము కొంత అమౌంట్ ఛార్జ్ చేస్తూనే మీ యొక్క సే సేవల్ని అందిస్తూ ఉన్నాం. కాబట్టి అవసరం ఉన్న వారు ఎవరు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు కూడా అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. నేను మీ శ్రీధర్, స్పైస్.